Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు కుకుంబర్ ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. మనకు సమ్మర్లో ఎక్కడ పడితే అక్కడ ఈ కుకుంబర్ అనేది, కీరదోస అనేది దొరికిపోతుంది. దీనికి కావాల్సింది మనకు ఒక కీరా అయితే సరిపోతుందండి. మరి దీనివల్ల మనకు ప్రయోజనాలు ఏంటి స్కిన్కి అంటే, ఎండలో బయట తిరగడం వల్ల వచ్చే చర్మం కమలడము, ర్యాషెస్, అలాగే దద్దుర్లు, మంటగా ఉండడము, వీటినన్నింటినీ తగ్గిస్తుందండి. అంతేకాకుండా స్కిన్ అనేది డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు తేమను చాలా బాగా తేమను అనేది అందిస్తుందండి. అంతేకాకుండా చర్మం పైన ఉండే నల్లటి వలయాలు కానివ్వండి, లేదంటే డల్గా ఫేస్ మారడము, వీటన్నిటిని తగ్గిస్తుంది. ముడతల్ని రానివ్వదండి. మనకు స్కిన్కి అయితే చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. దీంట్లో మల్టీ మినరల్స్, ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి చాలా ఉంటాయి కాబట్టి చర్మాన్ని ఆరోగ్యంగా తేమగా ఉంచడానికి కాపాడుతుంది మనకు. మరి దీన్ని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు ఫేషియల్ అంటే, దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ నేను ఆల్రెడీ ఒక కీరను పీసెస్ చేశాను. ఇలా ఒక చిన్న కీర దోశ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిని నీళ్లు పోయకుండా ఒరిజినల్ జ్యూస్ అనేది తీసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు నీళ్లు పట్టవు. డైరెక్ట్గా జ్యూస్ అనేది తీసుకుంటే ఫేషియల్కి చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. దీన్ని గ్రైండ్ చేసి జ్యూస్ తీసిన తర్వాత చూపిస్తాను నేను. మనకి ఇలా జ్యూస్ అనేది వచ్చింది కదా. మరి ఇప్పుడు మనకు కావాల్సింది క్లెన్జింగ్, అలాగే మసాజ్ క్రీమ్ ప్యాక్ అండి. మరి వాటికి ఏమేమి కావాలి అనేది చూపిస్తాను సింపుల్గా. ఫస్ట్ మనకు క్లెన్జింగ్ కోసం కావాల్సింది హనీ అండి. హనీ అనేది 2 స్పూన్స్ తీసుకున్నాను నేను. 2 స్పూన్స్ హనీలో కొద్దిగా మనకి కుకుంబర్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుని కలిపితే కనుక మనకు న్యాచురల్ క్లెన్జింగ్ మిల్క్ అనేది రెడీ అయిపోతుందండి. క్లీనింగ్కి అలాగే స్క్రబ్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. మనకు హనీ ఏం చేస్తుందంటే ఫేస్ పైన ఉండే డెడ్ స్కిన్ని కంప్లీట్గా తీసేస్తుంది. స్కిన్ టోనింగ్కి చాలా బాగా పనిచేస్తుందండి. దీనివల్ల మనకి కొద్దిగా మసాజ్ చేసుకుంటే కనుక వైట్ హెడ్స్ అనేది కంప్లీట్గా రిమూవ్ అయిపోతాయి. కళ్ళ కింద ఉండే నల్లటి వలయాలు ఏవైతే ఉంటాయో దాన్ని కంప్లీట్గా తీసేస్తుంది. నెక్స్ట్ మనకు కావాల్సింది కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ ఏంటంటే మనకు మసాజ్ క్రీమ్కి చాలా స్మూత్గా పేస్ట్ రావడానికి చాలా బాగా పనిచేస్తుందండి. నేనైతే ఎక్కువగా కార్న్ఫ్లోర్ మాత్రమే యూస్ చేస్తాను. మనకి ఎనీ జ్యూస్ కలిపినా కూడా మనకు మంచి క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. కార్న్ఫ్లోర్ వాడటం వల్ల స్కిన్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇన్స్టంట్ గ్లో నేనైతే మనకు ఈ కార్న్ఫ్లోర్ వల్ల లభిస్తుందండి. సో కాబట్టి మనకు ఎంత పడుతుందో జ్యూస్ చూసి అంత జ్యూస్ యాడ్ చేసుకోవాలి.
ఎక్కువ అయితే కనుక మనకు తొందరగా లూజ్ అయిపోతుందండి, కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. నేను మిక్స్ చేసి చూపిస్తాను. సో మన క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో ఒక ఈ విటమిన్ క్యాప్సిల్ అనేది వేస్తున్నాను. మనకు కుకుంబర్లో ఏంటంటే మల్టీ విటమిన్స్ ఉన్నా కూడా పైనుంచి ఒక ఈ విటమిన్ క్యాప్సిల్ వేసుకుంటే కనుక మనకు స్కిన్కి ఎక్స్ట్రా ప్రొటెక్షన్ అనేది అందించడానికి, తొందరగా ముడతలు రాకుండా ఉండడానికి, షైనీగా స్మూత్గా ఉండడానికి యూజ్ అవుతుందండి ఈ విటమిన్. అందుకే ఈ విటమిన్ క్యాప్సిల్ ఒకటి యాడ్ చేస్తున్నాను. సో మసాజ్ క్రీమ్ అనేది మనకు రెడీ అయిపోయింది. నెక్స్ట్ కావాల్సింది ప్యాక్. ప్యాక్ కోసమని మీరు ముల్తానీ మిట్టి తీసుకోవచ్చు, లేదంటే శనగపిండి కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ క్యాలమెన్ క్లే పౌడర్ తీసుకున్నానండి. క్యాలమెన్ క్లే పౌడర్లో మనకు కుకుంబర్ జ్యూస్ కలుపుకుంటే మంచి ఫేస్ ప్యాక్, అలాగే మనకు కూల్నెస్గా చాలా బాగా కూల్నెస్ అనేది అందిస్తుందండి ఈ క్లే పౌడర్ అనేది. మీకు ఒకవేళ లేకపోతే మీ దగ్గర ఫ్రెంచ్ గ్రీన్ క్లే కానీ లేదంటే ఎనీ క్లే పౌడర్ ఉన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ముల్తానీ మిట్టి కూడా మీరు యాడ్ చేసుకోండి. సో ఫేస్ ప్యాక్ మనకు కుకుంబర్ ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది చాలా సింపుల్గా నేను చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మరి ఫేషియల్ చేసుకోవడానికి ముందు కామన్గా మనం ఫేస్ అంతా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. మనకు రెగ్యులర్గా వచ్చే అండర్ ఐ సర్కిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటినీ కంప్లీట్గా తీసేస్తుందండి. సమ్మర్లో మనకైతే ఫ్రెష్ కీరా అనేది దొరుకుతుంది కాబట్టి మీరు కంపల్సరీగా సమ్మర్లో ట్రై చేయండి. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే ఈ ఫేషియల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. First honey and cucumber juice కలిపాం కదా, సో ఈ క్లెన్జింగ్ అనేది చేసుకుంటున్నాను నేను. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకు ఎక్కువగా ఆయిలీనెస్ అలాగే అండర్ ఐ సర్కిల్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. మనకు పైన పైన ఏర్పడే మచ్చలు ఏవైతే ఉంటాయో మొటిమల మచ్చలకి కూడా కుకుంబర్ జ్యూస్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు నైట్ టైంలలో పడుకోవడానికి ముందు ఒకసారి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కుకుంబర్ జ్యూస్ అనేది అప్లై చేసుకోండి. డైరెక్ట్గా కాటన్తో అలా అప్లై చేసుకుంటే కనుక మీకు మచ్చలు అనేవి నెమ్మదిగా కంప్లీట్గా తగ్గిపోతాయండి. డల్ ఫేస్ ఉన్న వాళ్ళది కూడా స్కిన్ అనేది చాలా బ్రైట్గా రాను రాను చాలా బ్రైట్గా మారుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ఒక్క కుకుంబర్ జ్యూస్ తీసుకున్నారనుకోండి, ఒక కీరాతోని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా డైలీ కాటన్ అనేది వేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ కంటైనర్ కానివ్వండి, లేదంటే గాజు కంటైనర్ కానీ మీరు రెడీ చేసి పెట్టుకోండి ముందే.
హనీ వేయడం వల్ల స్కిన్ అనేది వెల్వెట్ లాగా మారుతుందండి. చాలా జారుతున్నట్టు మనకు మంచి షైనీగా స్మూత్గా తయారవుతుంది. మీరు ఈ క్లెన్జింగ్ చేసుకున్న తర్వాత బయటికి వెళ్తే కనుక మనకు గ్లాస్ స్కిన్ అంటారు కదా, ఆ గ్లాస్ స్కిన్లా చర్మం అనేది తెలిసిపోతుందండి ఈజీగా. చాలా బాగా అయితే రిజల్ట్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చెప్పే ఫేషియల్స్ అన్నీ మీకు ఫస్ట్ టైం చూపించినవి కాదు, నేను ఆల్రెడీ చేసుకున్న ఫేషియల్స్ని మీకు ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. వీక్లీ వన్స్ అనేది ఒకటి పెట్టడం జరుగుతుంది. మీరైతే తప్పకుండా ఏదో ఒక ఫేషియల్ అనేది ట్రై చేయండి. అంతేకాకుండా మీకు ఏదైనా ఫేషియల్ గురించి డౌట్ ఉంటే ఎలా చేసుకోవాలి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను అది కూడా చూపిస్తాను మీకు ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో. సో మొత్తంగా ఇంకిపోయింది, ఇప్పుడు కంప్లీట్గా అంటుకుంటుంది చూడండి. నాకు హనీ వేసాం కదా, సో ఇప్పుడు వాష్ చేసేస్తున్నాను నేను. ఒకసారి క్లీన్ చేసిన తర్వాత మసాజ్ చేసుకోవడమే. ఇంకా మనకు ఈజీగా అయితే అండర్ ఐ సర్కిల్స్ దగ్గర మీకు ఈజీగా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను క్లీన్ చేస్తే కనుక లైట్గా అయితే వెళ్ళిపోతుంది. 18 ఇయర్స్ ఉన్న పిల్లల దగ్గర నుండి ఎవరైనా ఈ ఫేషియల్స్ అనేవి చేసుకోవచ్చండి. 18 ఇయర్స్ క్రాస్ అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. సో నెక్స్ట్ మసాజ్కి మనకు క్రీమ్ రెడీ అయిపోయింది.
ప్యూర్ కుకుంబర్ కాబట్టి మనకు స్మెల్ కూడా అదే వస్తుంది కదా. చాలా అంటే ఈ స్మెల్తో కూడా చాలా రిలాక్స్ అవుతామండి. కొన్ని స్మెల్స్ చూడటం వల్ల కూడా మనకు మైండ్ అనేది రిలాక్స్ మూడ్లోకి వెళ్ళిపోతుంది. మీకు మధ్య మధ్యలో కావాలంటే వాటర్ అనేది మూమెంట్ కోసం అని పెట్టుకోవచ్చు మనము. పెట్టుకుంటే కనుక ఇంకా క్రీమీ కన్సిస్టెన్సీ అయితే చాలా బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మసాజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను. మీరు దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ మసాజ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఆయిలీ స్కిన్ వాళ్ళకి వైట్ హెడ్స్ ఉన్న బ్లాక్ హెడ్స్ ఉన్న కంప్లీట్గా రిమూవ్ అయిపోతాయండి. అసలు చూసారు కదా, ఫేస్ అయితే మన అండర్ ఐ సర్కిల్స్ కూడా కంప్లీట్గా ఏవి కనిపించట్లేదు. Next face pack. మనకు మార్కెట్లో దొరికే క్రీమ్స్ కంటే, కుకుంబర్ క్రీమ్స్ కంటే డైరెక్ట్గా ఇలా ఒరిజినల్గా చేసుకుంటే కనుక కుకుంబర్ స్మెల్ ఏదైతే ఉంటుందో మీకు చాలా అంటే సాటిస్ఫైడ్గా ఉంటుందండి. అలాగే ఆ స్మెల్ ద్వారా కూడా మనకు మంచి రిలాక్సేషన్ అనేది వస్తుంది.
సో ఫ్రెండ్స్, ప్యాక్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం ఆరిన తర్వాత నేను ఒకసారి చూపిస్తాను. నాకైతే చాలా బాగా మంచి అనిపిస్తుందండి, మంచి రిలాక్సేషన్. అలాగే స్మెల్ కూడా చాలా బాగా, కుకుంబర్ స్మెల్ చాలా బాగుంది. అంతేకాకుండా మనకు ఫేషియల్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంత జ్యూస్ మిగిలింది. మీరు ఇంకెవరైనా ఫేషియల్ ఇంట్లో చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఒక్క కుకుంబర్లో 2 ఫేషియల్స్ అవుతాయి మనకు. చూసారు కదా, మనకు అరౌండ్ ఒక 40 రూపీస్కి కేజీ ఉందండి. మనం పావు కిలో తీసుకున్నా కూడా ఒక 2 లేదంటే 3 కీరాస్ అయితే ఈజీగా వస్తాయి. మీకు ఒక్క కీరాలో కంప్లీట్గా ఈ ఫేషియల్ అనేది అయిపోతుంది. అంటే ఎంత చీప్ అండ్ బెస్ట్లో మనం ఇంట్లో కుకుంబర్ ఫేషియల్ చేసుకోవచ్చు అనేది ఆలోచించండి. సో చూసారు కదా, నేను ఫ్రెండ్స్ మరి ప్యాక్ అనేది డ్రై అయిపోయింది కదా, నేను వాష్ చేసుకొని వస్తాను, ఎలా అయింది చూసేయండి. ఫ్రెండ్స్, ఆఫ్టర్ ఫేస్ వాష్ చూసారు కదా ఎలా అయింది స్కిన్ అనేది. ఈవెన్ అండర్ ఐ సర్కిల్స్ కూడా మనకు రెగ్యులర్గా ఉండే అండర్ ఐ సర్కిల్స్ అండి, అంటే మనకు నెలలు నెలలుగా వచ్చే అండర్ ఐ సర్కిల్స్ కూడా నెమ్మదిగా తగ్గిపోతాయి. But daily under eye circles అంటే డైలీ స్ట్రెయిన్ వల్ల వచ్చే అండర్ ఐ సర్కిల్స్ అయితే కంప్లీట్గా మనకి ఇన్స్టెంట్గా కనిపిస్తుంది. మనకు మంచి గ్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఈ సమ్మర్లో. మరి కాస్ట్ కూడా చూసారు కదా, మనకు 40 రూపీస్ కేజీ అంటే 10 రూపీస్కి పావు కిలో పెడితే 3 కుకుంబర్స్ వచ్చినా కూడా మనకి ఎంత కాస్ట్ పడుతుంది అనేది ఈవెన్ 3 to 4 రూపీస్లలో మనకు ఈ కుకుంబర్ ఫేషియల్ అనేది ఇంట్లో ఈజీగా ఉన్న మనకి ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతేకాకుండా ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా మీకు ముందు ముందు వస్తూ ఉంటాయి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.